హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి మరి దేవుడు మనకు ఒక దినాన్ని మరి అనుగ్రహించాడు. స్తుతి స్తోత్రములు చెల్లిద్దాం. పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉన్నాడు. అందరం కూడా మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా, మీరే మాకు సహాయం చేయండి. యేసయ్య, మీరు నాయన మమ్మల్ని స్థిరపరిచేవారు, నిలబెట్టేవారు, నడిపించేవారు, కాపాడేవారు. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్ముడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క మరి ఉదయమున నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నీ సాగిలపడడం ఎంతో మాకు శ్రేయస్కరము, ఎంతో గొప్ప కృప తండ్రి. ఇటు కృపతో నింపుతున్న దేవా, నీకు స్తోత్రాన్ని చెల్లిస్తున్నాను. ఈరోజు మాకు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానిస్తుండగా మీరు మాకు తోడే ఉండండి ప్రభువానికి వందనాలు. వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ఒకటవ రాజులు ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడాలను న్యాయ న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయి తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. నిజంగానండి, మనం యేసయ్యను నమ్ముకున్న తర్వాత మరి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నప్పుడు నిజంగా జాగ్రత్తగా కట్టుకుంటే మనతో చేసిన ప్రతి వాగ్దానమును కూడా ఆయన నెరపరిచి స్థిరపరిచాడండి. ఆమేన్, హల్లెలూయా. స్థిరపరచువాడు అయినా, ఆయన ప్రతి వాగ్దానం నెరవేర్చువాడైనా ఆయన మన పక్షాన నిలబడతాడు. ఆయన ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అయితే ఈ రోజులో నీవు చాలా మరి సమస్యల్లో చిక్కుకొని ఉండొచ్చు, ఇబ్బందుల్లో చిక్కుకొని ఉండొచ్చు, కానీ ఆయన ఆజ్ఞను మాత్రం అనుసరించు, అనుసరించు. ఆయన మాట విను, పెందలకడ లెగు, ప్రార్థన చెయ్యి, ఆయన యొక్క మాటను విను. విని ప్రార్థన నువ్వు కన్నీటితో దుఃఖిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు మరి దేవుని సహాయము పరలోకము నుంచి నీకు వచ్చి సహాయము జరుగుతూ ఉంటుంది. ఎలాగంటే ఎవరొక్కళ్ళ ద్వారా నీ దేవుడు కార్యం చేస్తాడు, తప్పకుండా అద్భుతం చేస్తాడు. చెయ్యని దేవుడు కాదు, చేసే దేవుడు, నీ మొర్ర ఆలకించే దేవుడు. ఈ మందిరం నీవు కట్టుతున్నావు, జాగ్రత్త, నీ కట్టుకుంటున్నావు, నీ ఆత్మ జీవితాన్ని కట్టుకుంటున్నావు. దానికి నేను కాదనట్లేదు, కానీ నా కట్టడాలు నా విధులను అనుసరించి నడుచుకు నడుచుకొని నేను నియమించినటువంటి ఆజ్ఞలను అన్నిటినీ గైకొని నా ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానము నీ పక్షముగా స్థిరపరుస్తాను. హల్లెలూయా. మన పక్ష నుండి స్థిరపరచువాడండి. హల్లెలూయా.
అయ్యా నీకు వందనాలు. బిడ్డలు నైనా ఏ స్థితిలో ఉన్నారో ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్ముడ వారికి చేసిన వాగ్దానము ఒకవేళ వింటున్నారో సాతాను చెత్తుకుపోతుందేమో, ఈ గోధుమలు ఎత్తుకుపోతున్నట్టుగా ఎత్తుకుపోతుంది. దుష్టుని బంధించండి ప్రభా, సహాయం చేయండి, వారితో మాట్లాడండి, కృపతో నింపండి. వారికి చేసిన వాగ్దానం ఈరోజు ఈ వాగ్దానము ఈ వాగ్దానం వాళ్ళు రిసీవ్ చేసుకుంటుండగా వింటుండగా మీ సహాయమును వారికి అందజేయమని ప్రార్థిస్తున్నాను. మీరు మాట్లాడమని ప్రార్థన చేయాలి, కృపతో నింపండి తండ్రి. వాగ్దానం నెరవేర్చి మహిమ పొందుకోండి తండ్రి. కొద్ది ప్రార్థన. మహాపరిశుద్ధుడ, ప్రతి ఒక్కరూ మోకరిని మీద ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. రెండు నిమిషాలు మాత్రమే. పరిశుద్ధాత్మ ఓ రామ శాఖాలకరందర బాబా, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ప్రతి కాడి ఈరోజు ఏ సిక్కులో ఉన్నావు, ఏ ఇబ్బందులో ఉన్నావు, ఇరుకులో ఉన్నావు, చేతబడి చిల్లంగి భానుమతి క్రియలతో దుష్టుడు శోధిస్తున్నాడేమో, అలాగే శోధించడమే కాదు, ఇంకా నిన్ను బాధిస్తూ ఇంకా అప్పులు సమస్యలు వేసి తాగుడు అనేటువంటి వ్యసనాలకు తీసుకుపోయి అనేకమైనటువంటి వ్యసనాల్లో పాడేసి నీ ఆత్మీయ జీవితాన్ని కాదు నీ కుటుంబ జీవితాన్ని పాడేస్తున్న జు దుష్టుని యేసు నామములో బంధించబడును. ప్రతి కాడి విరగొట్టబడును గాక, ప్రతి అంధకారంలో కట్లని తెగిపోను గాక. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో యేసు నామములో చేసిన దేవుడు చేసిన వాగ్దానం నీ పక్షాన నెరవేర్చును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తున్న. ప్రసం ప్ర ప్రపంచమును, ప్రతి దేశమును, ప్రతి రాష్ట్రమును, ప్రతి గ్రామమును, ప్రతి ఒక్క జిల్లాను నాయన మండలాలను మీరు జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్ముడా అందులో ఉన్నటువంటి నీ దాసుల మీద, నీ దాసురాల మీద, నీ ప్రజల మీద, నీ ఆత్మ అన్య జనుల మీద నీ ఆత్మను కుమ్మరిస్తానని ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నానని మీరు సెలవిచ్చిన రీతిగా ప్రతి ఒక్కరూ తెలుసుకుని నాయన నీ స్వాస్థ్యంలో నడుచులాగున రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రార్థిస్తూ ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి, గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహాలు జరిగించి నాయన ప్రతి ఒక్కరితోనే మీరు మాట్లాడి పరిశుద్ధాత్మ కార్యములు మా పట్ల మా పట్ల జరిగించి మహిమతో నింపమని ప్రార్థిస్తూ తగ్గించుకుని నామాన్నించిస్తూ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.